Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 సిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో ప్రత్యేకమైన పాఠ్యభాగము సెయింట్ యుఫెమియా గురించి అధ్యయనం చేద్దాం. క్రైస్తవ చరిత్రలో గౌరవనీయమైనటువంటి మహిళ అయిన సెయింట్ యుఫెమియా హింసల మధ్య క్రీస్తు పట్ల అచంచలమైన విశ్వాసం, ధైర్యం మరియు స్థిరమైన భక్తికి ఉదాహరణ. ఆమె జీవితం విశ్వాసం యొక్క పరివర్తన శక్తికి మరియు ప్రభువును హృదయపూర్వకంగా విశ్వసించే వారి అజేయమైన ఆత్మకు శక్తివంతమైన సాక్ష్యంగా పనిచేస్తుంది. చిన్న ఆసియాలోని చాల్సెడాన్లో 4వ శతాబ్ద కాలంలో యుఫెమియా నివసించింది. ఆమె ప్రబలమైన అన్యమత సంస్కృతి మరియు రోమా సామ్రాజ్యం కింద హింసకు గురయ్యే ముప్పు ఉన్నప్పటికీ ఆమె ధైర్యంగా ప్రకటించినటువంటి క్రీస్తు పట్ల లోతైన విశ్వాసానికి ప్రసిద్ధి చెందింది. డయోక్లెటియన్ చక్రవర్తి పాలనలో యుఫెమియా తన క్రైస్తవ విశ్వాసాన్ని త్యజించి అన్యమత దేవతలను ఆరాధించమని తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంది. తన విశ్వాసాలతో రాజీపడ్డానికి నిరాకరించినటువంటి ఆమె హింస మరియు మరణాన్ని ఎదుర్కొన్నప్పటికీ క్రీస్తు పట్ల తన విధేయతను ధైర్యంగా ప్రకటించింది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 10వ వచనం ప్రకారము, నీతి చేత హింసించబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని వ్రాయబడింది. హింసను ఎదుర్కొన్నప్పుడు యుఫెమియా యొక్క దృఢత్వం రోమా అధికారులకు కోపం తెప్పించింది. వారు ఆమెని వివిధ రకాల హింసలు మరియు దుర్వినియోగాలకు గురి చేశారు. ఆమె భరించినటువంటి శారీరక నొప్పి యొక్క బాధలు ఉన్నప్పటికీ యుఫెమియా తన విశ్వాసాన్ని అంటిపెట్టుకొని ప్రభు యొక్క బలంతో నమ్మకంగా స్థిరంగా ఉండిపోయింది. చరిత్రను బట్టి గమనిస్తే ఆమె మరణ సమయంలో యుఫెమియా ఒక సింహాన్ని ఎదుర్కొంది. అయినప్పటికీ దేవుని అద్భుత కృపతో సింహం ఆమెకు హాని చేయడానికి నిరాకరించింది. బదులుగా యుఫెమియా శాంతియుతంగా తన జీవితాన్ని ప్రభు చేతుల్లోనికి అప్పగించింది. క్రీస్తు కోసం హతసాక్షి అయింది. యుఫెమియా యొక్క అచంచలమైన విశ్వాసం క్రీస్తు పట్ల తన స్వంత నిబద్ధతను మరియు ఆయనపై మనకున్న నమ్మకం యొక్క లోతును పరిశీలించడానికి సవాలు చేస్తుంది. వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసంలో స్థిరంగా నిలబడేందుకు నిజంగా మనం సిద్ధంగా ఉన్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ప్రతి పరీక్ష మరియు ప్రతిక్రియల ద్వారా మనలను మోయడానికి దేవుని బలం మరియు సార్వభౌమాధికారంపై మనము నిజంగా విశ్వసిస్తున్నామా ఒకసారి ప్రశ్న వేసుకుందాం.
యుఫెమియా వలె మనం కూడా ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని కలిగి ఉంటాము. క్రీస్తుపై మనకున్న విశ్వాసం భూ సంబంధమైనటువంటి ఓదార్పు లేదా భద్రత కంటే విలువైనదని తెలుసుకుందాం. కష్టాలు ఎదురైనప్పుడు కూడా క్రీస్తు పట్ల మనకున్న భక్తిలో స్థిరంగా ఉండేందుకు మరియు ప్రతి పరీక్షలోనూ మనల్ని నిలబెట్టేటువంటి ఆయన శక్తిపై నమ్మకం ఉంచేందుకు యుఫెమియా జీవితం మనకు స్ఫూర్తిదాయకంగా నిలబడింది. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.